STV మీడియాకు స్వాగతం. మర్రిపాడులో వెంకటగిరి ఎమ్మెల్యే మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పర్యటన. నందవరంలో వెంకటేశ్వరరెడ్డి కుమారుని నలుగు కార్యక్రమానికి హాజరై నూతన పెండ్లి కుమారునికి వివాహ శుభాకాంక్షలు తెలిపారు. మర్రిపాడులో ఇటీవల మృతి చెందిన అరికట్ల కొండమ్మ, హరికట్ల ప్రభావతి ఉత్తర క్రియల్లో పాల్గొని వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు. అనంతరం అత్యంత ఆత్మీయుడు మిత్రుడైన శాఖమూరి నారాయణ నివాసానికి వెళ్లి కొద్దిసేపు స్థానిక టీడీపీ నాయకులతో చర్చించారు. ఆనం రాక తెలియడంతో స్థానిక మర్రిపాడు సర్పంచ్ బీబీ జాన్, నాయబ్ రసూల్, గ్రామ టీడీపీ నాయకుడు మాజీ మండల కన్వీనర్ ఆరికట్ల జనార్దన్ నాయుడు, గంగినేని శ్రీనివాసులు నాయుడులతో కలిసి తాజా రాజకీయాలపై కొద్దిసేపు వారితో కలిసి మాట్లాడిన అనంతరం మాజీ సిపిఎం నాయకులు ఆరికట్ల పుల్లయ్య మాట్లాడుతూ, మీ హయాంలోనే సోమశిల I level canal పూర్తి చేసి మా మండలంలోని అన్ని గ్రామాలకు తాగునీరు, సాగునీరు అందించాలని ఆయన కోరారు. ఆనం వెంట మాజీ ఎంపీపీ సమావేశానికి గైర్హాజరవుతామని తెలిపిన ప్రజాప్రతినిధులు. కార్యక్రమంలో పాల్గొన్న అసిస్టెంట్ కలెక్టర్ సంధ్యా సిన్హా మాట్లాడుతూ ప్రజాప్రతినిధులు తీసుకొచ్చిన సమస్యలను పరిష్కరిస్తామని వారికి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ సుధాకర్ రెడ్డి, ఎంపీపీ గంగవరపు లక్ష్మీదేవి, ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నువ్వు ఇట్టనే వెళ్ళిపోతాయి.
ఆ చట్టం ఇవాళ అమల్లో లేదు. అందరితో సమానంగానే ఇవాళ పథకాలు అమలవుతున్నాయి.
కొనసాగుతుంది.
దళితులకి గిరిజనులకి ఇచ్చినటువంటి ఎస్సీ ఎస్టీ సప్లాన్ అనేది ఈ నాలుగు సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం ఎక్కడ దాని గురించి ప్రస్తావన చేసింది లేదు.
సప్లై కను కనుమరుగైపోయింది.
దానికి కేటాయించిన నిధులు దళితుల ప్రయోజనాలకి, గిరిజనుల యొక్క ఆర్థిక అభివృద్ధికి ఎక్కడ ఖర్చు పెట్టిన సందర్భాలు కనపడలేదు.
అభివృద్ధి.
దీనివల్ల ఈ రాష్ట్రంలో దళితుల్ని, గిరిజనుల్ని, బలహీన వర్గాల్ని, ఇవాళ మైనారిటీ వర్గాల్ని వాళ్ళని దగా చేస్తున్నటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం.